తులారాశి వారి ఇంటికి అదృష్ట లక్ష్మీదేవత శాపం తగిలింది. మీ ఇంటికి రాకుండానే లక్ష్మీదేవి అమ్మవారు వెళ్ళిపోతున్నారు. తత్ఫలితంగా దరిద్ర దేవత వల్ల చాలా మార్పులు కలగబోతున్నాయి. కుబేరులు అయినా కూడాను అధిక నష్టాలను చూడబోతున్నారు. ధనం విషయంలో చిన్న పెద్ద తేడా లేదు, అందరికీ ఇబ్బంది కలగబోతోంది. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ఖర్చు విషయంలో జర జాగ్రత్తగా ఉండాలి మీరు. అదృష్ట లక్ష్మీదేవత ఇంటికి రావాలి అంటే నిత్యము కూడా అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించుకోండి. అమ్మవారికి ఇష్టమైన పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టండి. మీ ఇంటిని వంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.